హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. నేను మీ శిరీష. ఈరోజు రెసిపీ వచ్చేసి నిమ్మకాయ ఊరగాయ అండి. ఎండలో పెట్టే పని లేకుండా సంవత్సరం అంతా నిల్వ ఉండే విధంగా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. నేనైతే గ్లాస్ కొలతలతో కూడా చూపిస్తానండి. దాంతోపాటు గ్లాస్ కొలతలు ప్లస్ గ్రాములు కూడా చెప్తానన్నమాట. ఎన్ని గ్రామ్స్ ఏంటనేది కరెక్ట్గా చూసుకోండి. మనకి వింటర్ సీజన్లో చాలా తక్కువ రేట్లో దొరుకుతుందండి నిమ్మకాయలు అనేవి. మీరు ఇప్పుడే పెట్టేసుకోవచ్చు, అంటే ఎండలో పెట్టే పని లేదు కాబట్టి ఇప్పుడు పెట్టేసుకోవచ్చు. ఎండలో పెట్టే ఊరగాయ అది వేరే విధంగా ఉంటుందండి. కానీ ఎండలో పెట్టకపోయినా కానీ చాలా కాలం నిల్వ ఉంటుందండి. చాలామంది ఏంటంటే ఇలానే చేసుకుంటారు. నేనైతే ప్లాస్టిక్ వాటిలో కాకుండా ఇలా జాడీలో పెట్టేసుకుంటాను. ఇప్పుడు వేడి వేడి అన్నం ప్లేట్లో వేసుకొని ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుందండి. కరెక్ట్గా సరిపోయాయి అన్నమాట కొలతలు అనేవి. చాలా బాగా వచ్చింది టేస్ట్ కూడా. మీరు కూడా ఈ విధంగా నేను చెప్పిన కొలతలతో ఫాలో అయిపోయి ట్రై చేయండి. ఇలా తినేస్తే కనుక అద్భుతంగా ఉందండి. ఇదేంటంటే నేను చెప్పే కొలతలు మీరు ఒకసారి అబ్జర్వ్ చేశారంటే ఎన్ని కేజీలు అంటే ఎన్ని కాయలైనా మనం ఈజీగా పెట్టేసుకోవచ్చు. చూసారు, ఈ సైజులో ఉన్నవి డజన్ కాయలు తీసుకున్నానండి. వాటిని నీళ్ళలో వేసి శుభ్రంగా కడగాలండి. ఆ విధంగా రెండు మూడు సార్లు నీళ్ళలో వేసి కడగాలండి. ఉప్పు నీళ్ళలో వేసి కడిగితే సరిపోతుందన్నమాట. చూసారా, ఈ విధంగా ఉండాలి. మరీ మెత్తగా ఉండకూడదండి, కొంచెం గట్టిగా ఉండాలి. ఇప్పుడు ఒక్కొక్క కాయ తీసుకునే విధంగా తడి లేకుండా ఎక్కడ శుభ్రంగా తుడుచుకోవాలండి. తుడుచుకొని పక్కన పెట్టేసుకుందాము. అన్నీ నా విధంగా తుడుచుకొని అరగంట సేపు నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు డజన్ కాయలు అని చెప్పాను కదా, అందులో ఆరు కాయలు తీసుకున్నానండి. వాటిని ఈ విధంగా నిలువుగా కట్ చేసుకోవాలండి. మామూలుగా అయితే అడ్డంగా కట్ చేసుకుంటాం కదా, కానీ ఇక్కడ నిలువుగా కట్ చేసుకోవాలన్నమాట ఒక ఆరు కాయల్ని. ఇప్పుడు డజన్ తీసుకున్నాను కాబట్టి ఆరు కాయల్ని చేస్తున్నానండి. మీరు ఒక ఇరవై కాయలు అనుకోండి, పది కాయలు పది కాయలు ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి, పది కాయలు జ్యూస్ తీసుకోవాలి. నేనైతే ఆరు కాయలు తీసుకున్నాను కదా, అంటే ఆరు కాయలు ఇలా కట్ చేసుకుంటాను. పన్నెండు కాయల్లో ఆరు ఇలా కట్ చేసుకుంటాను, ఆరు జ్యూస్ తీసుకుంటాను అనమాట. ఈ విధంగా అడ్డంగా ఎనిమిది ముక్కలుగా కట్ చేసేసుకొని దాంట్లో ఉన్న విత్తనాలన్నీ తీసేయాలి. ఆ విధంగా అన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకోండి, సరిపోతుంది. చూసారా, సైజు ఈ విధంగా వచ్చిందనమాట. ఇప్పుడు మిగతా ఆరు తీసుకొని మళ్ళీ ఇలా అడ్డంగా కట్ చేసి దాంట్లో నుంచి జ్యూస్ తీస్తున్నానండి. జ్యూస్లో కూడా ఇదేంటంటే మనం ఒకవేళ జ్యూస్ తీసేది ఉందనుకోండి, లెమన్ జ్యూస్ తీసే ఉంటే కదా, దాంట్లో అయితే కనుక అది ఉంటే కనుక మీరు దాంట్లో పిండుకోవచ్చు. ఒకవేళ మీరు అది లేకుండా చేత్తో పిండాలంటే కనుక పై పైన పిండండి. మరీ గట్టిగా మొత్తాన్ని పిండేసామనుకోండి దాంట్లో ఉన్న చేదంతా కూడా దిగిపోతుంది అనమాట. అందుకని పై పైన పిండాలండి. మీకు ఆ ప్రాబ్లం లేదనుకుంటే, అసలు ఇదంతా గొడవ లేదనుకుంటే కనుక మన దగ్గర అది జ్యూస్ తీసేది ఉంటుంది కదా, దాంట్లో వేసేసుకోండి. అంటే లెమన్ జ్యూస్ తీసేది ఉంటుంది కదా, దాంట్లో వేసుకోండి. నేనైతే గ్లాస్ కొలతలతో చెప్తానని చెప్పాను కదా, నేను చూపించిన గ్లాస్తో నాలుగు గ్లాసుల ముక్కలు వచ్చాయండి. అంటే సుమారుగా ఇదేంటంటే హండ్రెడ్ గ్రామ్స్ పట్టే ఇదనుకోండి గ్లాసు, నాలుగు గ్లాసుల ముక్కలంటే సుమారుగా త్రీ ఫిఫ్టీ నుంచి ఫోర్ హండ్రెడ్ వరకు ఉండొచ్చండి. ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అనుకోండి. చూసారా, ఈ విధంగా అన్నీ నేనైతే జాడీలోనే వేసేసుకుంటానండి డైరెక్ట్గా. మీకు కన్ఫ్యూజ్ అవుతారనుకుంటే విడిగా ప్లేట్లైనా కలుపుకోవచ్చు. ఇదిగోండి నాలుగోది, అది కూడా ఏంటంటే పై పైన వేయాలండి, కదిల్చి కదిల్చి వేయకూడదు. పై పైన వేసేట్టుగా నాలుగు గ్లాసుల ముక్కలు వచ్చాయి కదా. ఇప్పుడు మనం జ్యూస్ తీసుకున్నాం కదా ఆరు కాయలు, అది కూడా వేసేస్తున్నాను. అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ సాల్ట్ వేస్తున్నానండి. మీ దగ్గర కళ్ళుప్పు ఉంటే అది వేసుకోండి. హాఫ్ గ్లాస్ అంటే ఫిఫ్టీ గ్రామ్స్ సాల్ట్ అనమాట. వన్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసి ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. తర్వాత ఈ విధంగా పైకి కిందకి ఇలా అంటే కనుక మనకంతా సెట్ అయిపోతుందండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక వారం రోజుల పాటు అయితే నేను పక్కన పెట్టానండి. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండండి. ఒకవేళ ఉప్పు తగ్గిందనిపిస్తే మూడో రోజైనా కలుపుకోవచ్చు, లేదంటే మనం పచ్చడి చేసుకున్న రోజైనా కలుపుకోవచ్చు అనమాట. నో ప్రాబ్లం అండి సాల్ట్ అనేది. కాకపోతే ఒకటండి, సాల్ట్ తగ్గిందంటే బూజు పట్టేస్తుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టి వేడెక్కిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ మెంతులు, టూ టేబుల్ స్పూన్స్ ఆవాలు వేసి ఒక రెండు నిమిషాల పాటు మంచి అరోమా వచ్చేంత వరకు, కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. చూసారా, బాగా వేగితే ఆవాలు ఇలా ఎగురుతాయి అన్నమాట, చిటపట్లాడుతుంటాయి. వాటిని ప్లేట్లో వేసి చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ పొడి అయితే టూ టేబుల్ స్పూన్స్ వచ్చిందనమాట లెక్క ప్రకారం. అంతా కట్ చేసుకుంటే టూ are three ఉండొచ్చండి. ఇప్పుడు వారం రోజుల తర్వాత మళ్ళీ జాడీలోంచి తీసి ఈ బౌల్లో వేసానండి కలుపుకోవడానికి వీలుగా. ఇప్పుడు మనం ఇందా పొడి కొట్టుకున్నాం కదా మెంతులు ఆవాలు, అది కూడా వేసేసి అదే గ్లాస్తో ఫుల్గా ఒక గ్లాస్ కారం వేసుకోవాలండి. అంటే హండ్రెడ్ గ్రామ్స్ కారం అనమాట. నాలుగు గ్లాసుల ముక్కలకి half glass salt, one glass కారం అయితే కరెక్ట్ సరిపోతుందండి. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, fifty grams salt, hundred grams కారం అనమాట. బాగా మిక్స్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టి వేడెక్కిన తర్వాత అదే గ్లాసు రెండు గ్లాసుల పప్పు నూనె అయితే వేస్తున్నానండి. అంటే టూ హండ్రెడ్ గ్రామ్స్ అనమాట. మీకు చూస్తే చాలా ఉందనిపిస్తుంది కానీ కానీ కరెక్ట్గా సరిపోతుందండి. అంత ఎక్కువ అవుతుంది అని అనుకోక్కర్లేదు, భయపడక్కర్లేదు. ఇప్పుడు నూనె కాగిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ జీలకర్ర, టూ టేబుల్ స్పూన్స్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ వరకు ఇంగువ. ఇంగువ కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. దీంట్లో ఎండుమిర్చి తుంపులు వేస్తున్నాను. మీకు కావాలంటే మీరు తినేటైతే దాంట్లో వెల్లుల్లి రెబ్బలు కూడా కచ్చా పచ్చాగా దంచుకొని అదైనా వేసుకొని వేయించుకోవచ్చు. నేనైతే వేయనండి, చాలాసార్లు చెప్పాను మా ఇంట్లో తినరనేసి. ఎయిటీ పర్సెంట్ ఈ విధంగా కాగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసేయాలండి. మిగతా ట్వంటీ పర్సెంట్ ఏంటంటే ఆ వేడికి అవన్నీ వేగుతాయి అన్నమాట.
అవన్నీ వేగిన తర్వాత, అంటే నూనె బాగా కాగిన తర్వాత, చల్లారిన తర్వాత మాత్రమే పచ్చడి కలుపుకోవాలండి. వేడి వేడిది వేయకూడదు. ఏ పచ్చడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి. చల్లారిన తర్వాత మాత్రమే ఆ నూనె వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మనం ఇలా కలుపుతూ ఉంటే ఇప్పుడు పైకి చాలా తేలుతున్నట్టు ఉంటుంది కదా, కలుపుతుంటే కనుక అంతా కలిసిపోతుందండి, సెట్ అయిపోతుంది అన్నమాట. నో ప్రాబ్లం అండి, వరి అవ్వక్కర్లేదు ఇంత నూనె వేస్ట్ అయిపోతుందని. పచ్చళ్ళకి ఏంటంటే కొంచెం నూనె ఉంటుందండి. అంటే కొత్తగా పెళ్ళైన పిల్లలు మగవాళ్ళు ఉన్నారనుకోండి, అమ్మో అంత నూనె ఇంత నూనె అంటారు. కానీ మనకి తెలుస్తుందండి కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా వచ్చింది కదా. ఇదిగోండి, నచ్చిందా? నచ్చితే like, share, subscribe my channel. Thank you for watching అండి. Thank you very much.